కోడి పిల్లలు,
బాగా
గిరిజనులు అడవిలో ఈ పుట్ట ఎందుకు తవ్వుతున్నారో తెలుసా? పలు అంతస్తులుగా ఉన్న ఈ పుట్టలో ఏముంటుందో తెలుసా? పుట్ట నిర్మాణం ఎంత సాంకేతికతతో ఉందో చూడండి. పురాతన కాలంలో రాజభవనాలు మాదిరి ఉంది. బయట ఎంత ఎండ ఉన్నా లోపల మాత్రం చల్లగా ఉంటుంది. ఎంత వాన కురిసినా నీళ్లు బయటకు డ్రైన్ అయ్యేందుకు ఏర్పాట్లు ఉన్నాయి. అత్యంత సురక్షితమైన ఈ పుట్టకోట చెదలు పెట్టిన కోట. దీనిలో అత్యంత జాగ్రత్తగా గిరిజనులు తవ్వి తీసే మట్టి ఉండలు ఏంటో తెలుసా? అవి చెదల గుడ్లు, పిల్లలు ఒక గుండ్రని రాయిలాగా తయారై పెద్దవయ్యేందుకు ప్రకృతి నేర్పిన అద్భుత జీవన విధానం. ఈ గుండ్రటి ఉండలు కోళ్లకు మేతగా వేస్తారు. ఇవి తింటే కోళ్లు బలిష్టంగా ఉంటాయి. ఇది కోళ్లకు మంచి పౌష్టికాహారం. ఇంతకీ చెదలు ఈ పుట్టలు పెట్టే విధానం ప్రకృతి అద్భుతాల్లో ఒకటి. ఇది కూడా సృష్టి విచిత్రమేనండి. మొదటగా రెక్కలున్న రాణి చెదలు పుట్ట పెట్టేందుకు మగ చెదలు తోడుతో వస్తుంది. సరైన భూమిని ఎంపిక చేసుకుని అక్కడ తిష్ట వేస్తాయి. పుట్ట పెట్టాలన్న నిర్ణయానికి వచ్చిన తర్వాత అక్కడే రాణి చెదల రెక్కలు విదిలిచ్చేస్తుంది. ఇక మగ చెదలతో కలిసి చిన్న గుంత చేసి దానిలోకి ఆడ మగ చెదలు పోయి గుంతను మూసేసి సంతాన ఉత్పత్తి చేస్తాయి. గుడ్లు పెట్టే కొద్దీ పుట్టను పెద్దదిగా చేస్తూ పోతాయి. కొత్త గుడ్లకు వీలుగా మట్టి కోటలో గదులు లాంటి అరలు కడతాయి. దీనికి మిగిలిన చెదలు కూడా సహకరిస్తాయి. ఇక రాణి చెదలు ప్రతిరోజు వందల కొద్దీ గుడ్లు పెడుతుంది. వాటి నుంచి మళ్లీ వందల కొద్దీ చెదలు, వాటి కోసం మళ్లీ పుట్టలో గదులు. ఇలా ఈ జీవ పరిణామం కొనసాగుతూనే ఉంటుంది. పుట్టలో స్థలం అయిపోయిన తర్వాత పెద్దదైపోయిన రాణి చెదలు మళ్లీ మరో స్థలాన్ని ఎంపిక చేసుకొని అక్కడ కూడా ఇలాగే ఇదిగో పుట్టలు పెడుతూ ఉంటాయి. ఇది ప్రకృతి అద్భుతం, అంతుబట్టని సృష్టి రహస్యం.
అవి చెలుక్కొని తింటాయి.
కోడి పిల్లలు
ఉందా
గడ్లు ఉన్నాయని
పుట్ల పడుతున్న
తవ్వుతుంటే అవపడుతుందా?
కొడుతూ ఉంటాయా?
చేతులు
ఈ కోడి పిల్లలకి అడిగేస్తే మంచిదే.
అవి బాగా సత్వం ఎక్కువ వస్తుంది. ఇంకా
మీరు గడ్డలు పట్టి ఒలిచి ఆడ పెడతాం.
ఆడికి బాగుండే వెంకట వెంకటరెడ్డి సార్ ఇంటికాడికి అది చెట్లు కొట్టే ఉంటాయి ఆడికి.
ఎప్పుడైనా వస్తాయి పాములు ఇవులు?
వస్తాయి, నాగుబాములే వస్తాయి.
అబ్బో, చప్పని పాములు రావాలా?
ఆమెను పట్టుకోవటమే పాము వచ్చే.
ఇవేం కాలే?